ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది గోల్డెన్ బజర్ పవర్. ఈ ఈ గోల్డెన్ బజర్ అనేది Bigg Boss wild card entries అప్పుడు మాధురి గారికి ఇవ్వడం జరిగిందనమాట. సో మాధురి గారికి ఎప్పుడైతే గోల్డెన్ బజర్ పవర్ ఇచ్చారో అప్పుడు నాకు సార్ ఒకటే మాట ఏం చెప్పాడంటే, ఇది ఎలిమినేషన్, ఒకరిని సేవ్ చేసి ఎలిమినేషన్ని రద్దు చేసే అవకాశం మాత్రమే మీకు ఇస్తున్నాం అని చెప్పడం జరిగింది. అయితే అది ఆవిడకి రద్దు అయిపోవడం జరిగింది. ఆవిడ అరిచిన అరుపులకి అంతా అయిపోయింది. ఆ తర్వాత ఏం జరిగిందంటే, మీరు ఇక్కడ చూసినట్టయితే లాస్ట్ వీక్ సుమన్ శెట్టి, రితు, అలాగే పవన్ డెమోన్, తనుజ వీళ్ళ నలుగురు మధ్య టాస్క్ అయితే జరిగింది. ఆ టాస్క్ లో కనుక చూసుకున్నట్టయితే ఆ సంచాలకుగా మాధురి గారు ఉన్నారు. ఈవెన్ మాధురి గారు తనుజ తప్పు పజిల్ పెట్టినప్పటికీ కూడా అక్కడ ఆవిడ తనుజానే గెలిచింది సార్, ఎందుకంటే మిగతా వాళ్ళు అసలు ఆ స్టేజ్కి కూడా రాలేదు, తను ఫస్ట్ కంప్లీట్ చేసింది కాబట్టి తనకే నేను ఇస్తున్నానని చెప్పేసి సంచాలకుగా ఆవిడ నిర్ణయం ఆవిడ తీసుకుంది. ఇప్పుడు అదే పవర్ అస్త్ర, అంటే అదే yellow golden yellow buzzer power ఆవిడకి వరల్లాగా మారిపోతుంది. మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే తనుజాకి ఆవిడ బెస్ట్ ఫ్రెండ్ అయిపోయారు. నిజానికి భరణి గారు వచ్చిన తర్వాత భరణి గారిని కూడా ఆవిడ బ్యాట్ చేయడానికి ప్రధానమైన కారణం ఆవిడ తనూజాకి క్లోజ్ అవ్వటమే. బయట అందరికీ తెలిసిన విషయం ఏంటి అంటే తనూజ ఒక విన్నర్ మెటీరియల్, అంటే విన్నింగ్ రేస్ లో ఆమె ఉంది. విన్నర్ విన్నింగ్ రేస్ అంటే మనకు తెలిసిందే, ఇమాన్యుయల్ విన్నింగ్ రేస్ లో ఉన్నాడు, కళ్యాణ్ విన్నింగ్ రేస్ లో ఉన్నాడు, అలాగే తనూజ కూడా విన్నింగ్ రేస్ లో ఉంది. సో వీళ్ళ ముగ్గురు విషయంలో అక్కడ ఆ ఈ మాధురి గారు అందుకనే తనూజ చీ అన్న తూ అన్నా కూడా ఆమె చుట్టూనే తిరుగుతూ ఉండడం జరిగిందనమాట. ఈవెన్ తనూజ కూడా ఫస్ట్ నుంచి కూడా మాధురి గారికి ఎక్కువగా కనెక్ట్ అయిపోయింది మనం చూసినట్టయితే. అది ఎందుకు కనెక్ట్ అయింది అనేది కనుక చూస్తే మరి మేబీ తెలీదు, అది మనకు తెలియదు. కానీ ఇప్పుడు అదే గోల్డెన్ బజర్ పవర్ వల్ల మాధురి గారు సేవ్ అవ్వబోతున్నారు అనమాట. అయితే అది తనుజ ఆవిడకే వాడుతుందా అంటే ఖచ్చితంగా ఎస్, మాధురి గారికే వాడుతుంది. ఇది డైరెక్ట్ ఎలిమినేషన్ కాదు. నిజానికి మాధురి గారికి లీస్ట్ ఓటింగ్ వచ్చింది, సో ఆవిడే ఎలిమినేట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మాధురి గారిది ఏవి కూడా రెడీ అయిపోయింది. ఏవి అంటే తెలుస్తుంది కదా, లాస్ట్ చూపిస్తారు. సో ఆ ఏవి కూడా రెడీ అయిపోయింది. కానీ ఏదైతే ఆ పవర్ అస్త్ర ఉంటుందో, ఆ గోల్డెన్ బజర్ ఉంటుందో దానివల్ల సేవ్ అవ్వడం జరిగింది. సో ఆవిడ బజర్ ఆవిడకి రద్దయినప్పటికీ కూడా మళ్ళీ తనూజ రూపంలో మళ్ళీ ఆమెకే దక్కడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.